ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నెహెమ్యా గ్రంథము యొక్క వివరణ. బబులోను చెర నివాసమునకు తరువాత యెరూషలేమునకు మూడవసారి అనగా చివరిసారిగా తిరిగి వచ్చిన వారికి నాయకుడు నెహెమ్యా. నెహెమ్యా పారసిక దేశపు రాజైన అర్తహషస్తకు పానదాయకునిగా ఉండిన ఈయనకు యెరూషలేమును గురించి, అక్కడ కష్ట పరిస్థితులలో జీవించిన ప్రజల గురించి కలిగిన భారము పరిశుద్ధ సాహసాలు చేయునట్లుగా ప్రోత్సాహం ఇచ్చినది. అర్తహషస్త రాజు యొక్క అనుమతి పొంది తనతో బయలుదేరిన కొంతమందితో, సైనిక నాయకులతో, గుర్రపు పరిచారకులతో కలిసి తన్ను వెంబడించు వారితో యెరూషలేమునకు వచ్చెను. యెరూషలేము ప్రాకారమును కట్టునట్లుగా స్వజనులకు పిలుపునిచ్చెను. ఆ కాలములో కోట ప్రాకారము లేని పట్టణము ఏదైనా దోపిడీదారుల ఆక్రమమునకు ఎరగా మారు పరిస్థితి ఉండెను. అందువలన కాపుదల అవసరమని యూదులు యెరూషలేములో ఉండకుండా చుట్టూ ఉన్న గ్రామములలో జీవించినారు. ఇందువలన అన్యజనులతో కలిసిపోవుట వలన భాష, ఆచారపు అలవాట్లు, పరిశుద్ధ విశ్వాసము కూడా పోగొట్టుకునే పరిస్థితి వచ్చినది. ప్రాకారము మరమ్మత్తు చేయబడి కట్టబడితే ఒక నిజమైన యూదా నగరమును కట్టినట్లయితే లోపలికి వచ్చువారిని బయటకు వెళ్ళువారిని అదుపు చేయవచ్చును. ఆ దేశ ప్రజల భయంకరమైన వ్యతిరేకతను ఎదుర్కొని 52 దినములలో ప్రాకారపు పని ముగించినప్పుడు ఈ అసాధ్యమైన కార్యమును చేయుటకు యెహోవాయే సహాయము చేసినాడని యూదుల యొక్క విరోధులు కూడా ఒప్పుకొనవలసి వచ్చినది. నెహెమ్యా యొక్క గొప్ప దైవ నమ్మిక, సంఘటిత సామర్థ్యం, శ్రేష్టమైన నాయకత్వ తలాంతులు మరమ్మత్తు చేయబడిన ప్రాకారముతో అస్తవ్యస్తమైన యూదా ప్రజల జీవితమును సరిచేసి నూతన జీవమునిచ్చు అవకాశము ఏర్పడుటయే ఈ పుస్తకము యొక్క విషయ సూచికగా ఉన్నది. ఉద్దేశం: పాత నిబంధన చరిత్ర పుస్తకములలో నెహెమ్యా చివరిది. చెర నుండి యెరూషలేమునకు మూడవసారి వచ్చిన చరిత్రను చెప్పుచున్నది. దానితో పాటుగా యెరూషలేము యొక్క ప్రాకారము ఎలాగు మరలా కట్టి ముగించారు అనేది, విశ్వాస సంస్కరణ ఎలాగూ జరిగినది అనేది ఈ పుస్తకము చెప్పుచున్నది. గ్రంథకర్త నెహెమ్యా పరిశోధకుడు అన్న స్థితిలో నెహెమ్యాతో పాటు ఎజ్రా కూడా ఈ రచనలో సహాయము చేసి ఉండవచ్చును. కాలం క్రీస్తు పూర్వం 445 నుండి 432 మధ్య కాలం. నేపథ్యం: క్రీస్తు పూర్వము 537లో జెరుబ్బాబెలు నాయకత్వంలో యెరూషలేమునకు మొదటిసారి తిరిగి వచ్చుట జరిగినది. 458లో రెండవసారి తిరిగి వచ్చుటకు ఎజ్రా నాయకత్వం వహించెను. 445లో చివరిగా యెరూషలేములో ప్రాకారములను మరమ్మత్తు చేయుటకు చెర నుండి మూడవసారి వచ్చిన వారిలో నెహెమ్యా కూడా చేరినాడు. ముఖ్యమైన వ్యక్తులు నెహెమ్యా, ఎజ్రా, సన్బల్లటు, టోబియా. ముఖ్యమైన స్థలము యెరూషలేము. గ్రంథ విశిష్టత: యెరూషలేము యొక్క ప్రాకారము తిరిగి కట్టబడును అని జెకర్యా మరియు దానియేలు యొక్క ప్రవచనములు నెరవేర్పులు ఈ పుస్తకము చూపించుచున్నది. ముఖ్యమైన మాట: యెరూషలేము యొక్క ప్రాకారపు గోడలు. ముఖ్య వచనములు: 6వ అధ్యాయము 15వ వచనము, 16 వచనము, 8వ అధ్యాయము 8వ వచనము. ముఖ్య అధ్యాయములు: నెహెమ్యా 9వ అధ్యాయము. పాత నిబంధన భావము: దేవునితో ఉన్న నిబంధన. యెరూషలేము ప్రాకారము కట్టబడిన తర్వాత ప్రజలు పశ్చాత్తాపపడి పాపములను ఒప్పుకొని దేవునితో నిబంధన చేసిన దానిని రాసి ముద్రించినట్లుగా ఈ అధ్యాయములో రాయబడినది. పుస్తకము యొక్క వివరణ: నెహెమ్యా మరియు ఆయన సమకాలికుడైన ఎజ్రా సేవలు ఇంచుమించుగా ఒకే కాలంలో నిర్వహించబడెను. ఒక యాజకుడుగా ఎజ్రా ఒక ఆత్మీయ ఉజ్జీవమునకు నాయకత్వము వహించుచున్నాడు. నెహెమ్యా ఒక అధికారిగా లోక సంబంధమైన, రాజకీయ సంబంధమైన సంస్కరణలను చేయుచున్నాడు. చెర నివాసమునకు తరువాత తిరిగి వచ్చిన దైవ ప్రజలలో మిగిలిన వారిని దైవ దర్శనములో స్థిరపరచి ఇద్దరు ఏకీభవించి ఒక సంస్కరణలను చేసినారు. పాత నిబంధన ప్రవక్తలలో చివరివాడైన మలాకి కూడా అదే కాలములో ప్రజలకు క్రమశిక్షణలో ఆత్మీయతతో మార్గమును చూపించెను. నెహెమ్యా పుస్తకము పాత నిబంధన చరిత్ర చివరి కాలము అనగా క్రీస్తు పూర్వము 400 సంవత్సరముల ముందు కాలమునకు మనలను తీసుకొని వెలుచున్నది. పుస్తకము యొక్క రెండు పెద్ద భాగములు క్రింద ఇవ్వబడెను. మొదటి భాగము ప్రాకారపు మరమ్మత్తు, మొదటి అధ్యాయము నుండి 7 అధ్యాయములు. రెండవ భాగము ప్రజలను సంస్కరించుట, 8వ అధ్యాయము నుండి 13 అధ్యాయములు. కోట ప్రాకారపు పనితో యెరూషలేముకు సురక్షిత స్థితి ఏర్పడెను. దాని తర్వాత ప్రజల పునరుద్ధారణ కోసం. ఎజ్రా, నెహెమ్యా ఏకీభవించి చేసిన భాగమే పుస్తకము యొక్క శ్రేష్టమైన భాగమనవచ్చు. క్రీస్తు పూర్వము 433లో పారసీక దేశమునకు తిరిగి వెళ్ళిన నెహెమ్యా క్రీస్తు పూర్వము 432 ప్రజలను తట్టిలేపి దేవుని దగ్గరకు వచ్చునట్లుగా మరి ఒక ప్రమాణమును చేసినాడు. ఆయన దేవాలయమును పరిశుద్ధపరచి విశ్రాంతి దినమును ఆచరించుటను స్థిరపరచి అన్య స్త్రీలైన భార్యలను పరిత్యాగ పత్రిక ఇచ్చి పంపివేయమని ప్రజలకు ఖచ్చితముగా చెప్పెను. కొన్ని క్లుప్త వివరములు. పరిశుద్ధ గ్రంథములోని నెహెమ్యా గ్రంథము 16వ పుస్తకము, అధ్యాయములు 13, వచనములు 406, నెరవేరిన ప్రవచనములు 3, హెచ్చరికలు 3, ఆజ్ఞలు 14, వాగ్దానములు లేవు. దేవుని దగ్గర నుండి ప్రత్యేక సందేశములు లేవు. ప్రశ్నలు 24. May God bless you. దేవుడు మిమ్మును ఆశీర్వాదించునుగాక.